పెట్టి చూడండి, ఇంట్లో చుట్టూ చీకటే ఉంటుంది, దీపం చుట్టూ అంతా వెలుగులు ప్రసరిస్తాయి. క్రీనీడ అంటారు దాన్ని, అంటే క్రింద ఉండే నీడ. దీపం చుట్టూ నీడ ఉంటుంది, అక్కడ చీకటే, అక్కడ వెలుగు రాదు. ఎందుకు రాదు? ఇదే దగ్గర వాళ్ళకి ఏమీ తెలియదు, దూరం వాళ్ళకే తెలుస్తుంది. ఆ వెలుగు దూరానికి ప్రసరిస్తుంది, దగ్గర చీకటే ఉంది. అందుకని మనం వ్యక్తులకు దగ్గరయ్యే ప్రయత్నం కాదు చేయవలసింది, వ్యక్తిత్వానికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి, వ్యక్తులకు కాదు దగ్గరయ్యే. ఎంత మహావ్యక్తిని గురించి అయినా మీరు మీ పక్క వాళ్ళ దగ్గర ప్రస్తావించండి, ఆయనకి ఏమి సంబంధం లేదు. అవునా అండి, అంత పండితుడా అండి, అంత కవి అండి, అంత గాయకుడా అండి, అంత నాయకుడా అండి అంటాడు, వింటాడు. కానీ ఆయనతో ఏదైనా చిన్న సంబంధం ఉందనుకోండి, చెప్పగా ఆయన మా మేనల్డేనండి అంటాడు, అయిపోయింది ఇక్కడ. ఆయన మా ఇంట్లో అద్దుకున్నాడండి, ఎందుకు గొడవ? ఆ దగ్గరతనం ఏర్పడిందంటే వెంటనే అసలు విషయం వదిలేస్తామండి మనం. దాంట్లో హ్యూమన్ సైకాలజీ, మానవ మనస్తత్వం ఇది. సాన్నిహిత్యం ఏర్పడింది అంటే వెంటనే అసలు ఆయన నుంచి గ్రహించవలసిందంతా వదిలేస్తుంది. ఇది ఎప్పుడు ఆలోచిస్తామంటే ఆ వ్యక్తితో మనకి సాన్నిహిత్యం లేనప్పుడే ఆలోచిస్తాం.